అగ్ర నాయకులు శ్రీ రాహుల్ గాంధీ తెలంగాణ రైతులకు ఇచ్చిన మాట ప్రకారం రుణమాఫీ చేసినందుకు గౌరవ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి కుత్బుల్లాపూర్ నియోజకవర్గం కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించి పాలాభిషేకం కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని టీపీసీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కుత్బుల్లాపూర్ నియోజకవర్గం కాంగ్రెస్ నాయకులు ఈ కార్యక్రమంలో బి బ్లాక్ అధ్యక్షులు బొంగనూరు శ్రీనివాసరెడ్డి, దుండిగల్ మున్సిపాలిటీ అధ్యక్షులు నవీన్ రెడ్డి, కిసాన్ కాంగ్రెస్ జిల్లా అధ్యక్షులు సదానంద బీరంపేట మాజీ సర్పంచ్ మిద్దెల యాదిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఆగస్టులో ఏదైతే ఫిఫ్టీన్త్ వరకు రెండు లక్షల రుణమాఫీ చేస్తా అని మాట ఇచ్చిండో ఆ మాట ప్రకారం ఆగస్టు ఫిఫ్టీన్త్ లోపల కూడా రెండు లక్షల రుణమాఫీ చేసేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు తీసుకున్నందుకు మనం ఈ కుత్బుల్లాపూర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ తరఫున ఇక్కడ ఉన్నటువంటి రైతులకు ఓన్లీ ఈరోజు బోరంపేట కోఆపరేటివ్ సొసైటీ సంబంధించినటువంటి లోన్లలో కానీ, ఎస్బీఐలో కానీ, మరి యూనియన్ బ్యాంక్ లో కానీ ఉన్నటువంటి రైతుల సంఖ్య సుమారుగా పదిహేను వందలు ఉన్నారు. మరి ఈ రోజు పదిహేను వందల మంది ఈ రోజు ఈ కుత్బుల్లాపూర్ నియోజకవర్గ రైతులకు రెండు లక్షల రుణమాఫీ ఈ రోజు కాబోతా ఉందని అంటే అది మన నాయకుడు ఏదైతే గట్టితనం, ఏదైతే నమ్మకం ఇచ్చిండో, ఏదైతే మాట ఇచ్చిండో మడప తిప్పకుండా ఈ రోజు మరి ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేసినటువంటి నాయకుడు రేవంత్ రెడ్డి గారు. కావున కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఈ రోజు తెలంగాణలో మారుమూల ఉన్నటువంటి రైతులందరూ కూడా ఒక పండుగ వాతావరణాన్ని ఈరోజు జరుపుకుంటా ఉన్నారు. ఈరోజు పొద్దున చూసాం, వివిధ జిల్లాల్లో రైతులు నాగండ్లు కట్టి, నాగండ్లకు కాంగ్రెస్ పార్టీ జెండా కట్టి, రేవంత్ రెడ్డి గారి బ్యానర్ కట్టి మాకు దేవుడవు, మరి గత పది సంవత్సరాలు kcr గారు లక్ష రుణమాఫీ చేస్తా చేయలే, పది సంవత్సరాలు గడిపిండు. కానీ మన నాయకుడు ఏడు లక్షల కోట్ల అప్పులు ఈ రాష్ట్రం మీద ఉన్నా కూడా మరి రాత్రనక పగలనక మరి మన ఈ నియోజకవర్గంలో మరి వారు ఏదైతే మాట ఇచ్చిండో మాటను నిలబెట్టుకున్నటువంటి నాయకుడు కాబట్టి మనం ఇంకా గత ఏదైతే ఈ ఏడు మాసాలలోనే.